రైతు సోదరులకందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఫీల్డ్ టమాటో. దీనికి బాగా హెవీగా బూడిద వచ్చేసింది, బూడిద అటాక్ అయింది. మనం చూడొచ్చు, ఆకులు మొత్తం కాలిపోయి పౌడర్ బూడిదలా కనిపిస్తుంది. ఈ బూడిద తెగులు ఆశించిన మొక్కలు హెవీగా పూత మరియు పిందె డ్రాప్ కావడం జరుగుతుంది. తద్వారా రైతుకు తీవ్ర నష్టం కలుగుతుంది. ఈ బూడిద తెగులు అటాక్ అవడానికి అనుకూలమైన వాతావరణం వచ్చేసి పొగమంచు, వర్షం పడడం, ఆకాశం మేఘావృతమై ఉండడం వల్ల ఇది ఎక్కువ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కావున రైతు సోదరులు ముందుగానే మీ పంటలో పిఐ కంపెనీ వారి పైలిన్ అనే మందు వాడడం వలన ఈ బూడిద రోగం రాకుండా నివారించుకోవచ్చు. ఈ పైలిన్ అనే మందు మోతాదు వచ్చేసి ఎకరాకు 240 ml, అంటే 200 లీటర్ నీళ్ళకి 240 ml వాడుకోవచ్చు.
రైతు సోదరులందరూ మీ యొక్క పంటల్లో పిఐ కంపెనీ వారి పైలిన్ అనే మందు వాడి బూడిద తెగులు నివారణ మరియు అధిక దిగుబడి పొందగలరని కోరుతున్నాము.
Thank you.